ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండలం రాళ్ల అనంతపురం, సిద్దన్నగారిపల్లి, బ్రహ్మదేవరమర్రి, గంగిరెడ్డిపల్లి, కొడవండ్లపల్లి, భూదానంపల్లి గ్రామాలలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చిలకం మధుసూదన్ రెడ్డి పర్యటించడం జరిగింది. జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, ప్రజలు, మహిళలు తండోపతండాలుగా విచ్చేసి హారతులు, పూలదండలు, డప్పు వాయిద్యాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో పర్యటిస్తూ గ్రామ సమస్యలపై తెలుసుకుంటున్న క్రమంలో పలువురు వృద్ధులకు పెన్షన్ రాలేదని, అలాగే గ్రామాలలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్సలు బాగోలేదని వాపోయారు. తప్పకుండా జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వారి సమస్యలన్నీ తీరుస్తానని హామీ ఇచ్చి, ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన పనులను ప్రజలకు వివరించి ధర్మవరంలో వైసీపీని గద్దెదించి జనసేన, తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా కోరిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ముదిగుబ్బ మండల కన్వీనర్ గుర్రం జయచంద్ర, ధర్మవరం రూరల్ కన్వీనర్ నాగసుధాకర్ రెడ్డి, బత్తలపల్లి మండల కన్వీనర్ పుర్రంశెట్టి రవి, మత్స్యకార వికాస విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెస్తా శ్రీనివాసులు, పట్టణ నాయకులు అడ్డగిరి శ్యామ్ కుమార్, కోటికి రామాంజీ మరియు టీడీపీ నాయకులు వీరనారప్ప, శివయ్య, నాగరాజు, గంగాధర్, శంకర్, గంగయ్య, సీనప్ప, చంద్ర, గణేష్, పెద్దిరెడ్డి సూర్యనారాయణ రెడ్డి, శంకర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, రామచంద్ర, గొంగంటి గంగప్ప, జనగాని సుంకర, జనగాని వీరనారప్ప, పేరూరు శ్రీనివాసులు, తులవ దామోదర్, మిరియాల లక్ష్మీనారాయణ, దాడితోట కృష్ణయ్య, జనగాని మధు, మధుసూదన్ నాయుడు, హైపర్స్ హరికృష్ణ, నరేంద్ర, తిరుపాల్, మధు, విజయ్ కుమార్, అనిల్ కుమార్, వన్ను శ్రీరాములు, సాకే నరసింహులు, శివశంకర్ రెడ్డి, మితిగొల్ల వెంకటరాముడు, కె రాజేష్, కాశప్ప, దారా గంగాధర్, గొంగటి హరి, చిలకం సుధాకర్ రెడ్డి, భాష, కడపల సుధాకర్ రెడ్డి, తిమ్మారెడ్డి గారి బాబురెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
పింఛనీ రాలేదండి.
పింఛనీ లేదా? బియ్యం ఇలా
బియ్యం వస్తుంది.
పింఛనీ రాలే. ఎందుకు ఇలా?
ఏళ్ళు రాని మాట.
ఏళ్ళు రాలేదనే బాగున్నాయా? ఇలేదు అయినా
మళ్ళీ వాడు మనిషి ఇచ్చినారు.
అవును, మళ్ళీ ఏళ్ళు రాలేదంటారు. ప్రతిసారి ఏళ్ళు రాలేదంటారా?
అంటారు. 3 నెలలు అయింది అనబట్టి.
అవునా?
70 రూపాయలు ఇచ్చినప్పుడు నాకు వచ్చింది.
అవును అవును అవును.
ఇప్పుడు ఏళ్ళు రాలే, మాకు మాట వచ్చింది ఈయన అని.
అవును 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 లేదు పెద్దమ్మ, తప్పకుండా సపోర్ట్ చేస్తాము, నీకేం టెన్షన్ పెట్టుకోవద్దు. ఈ దుర్మార్గులు 3 నెలలు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా నీకు సాయం చేస్తాను నేను, సరేనా?
పరమాత్మ మీరే దిక్కు తండ్రి, నాకు ఎవరు ఊరెట్టుకుని ఉన్నారు.
రైట్ తల్లి, రైట్. తప్పకుండా సపోర్ట్ చేద్దాం. 3 నెలల లోపలికి పట్టు. 3 నెలలు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.